Hello everyone, ravva laddu juicy జ్యూసీగా రావాలంటే ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. రవ్వ లడ్డుకు ఎంత నెయ్యి వేసుకుంటే అంత రుచి వస్తుంది. ఫస్ట్ అయితే ఒక పెద్దపాటి పాత్ర తీసుకొని అందులోకి నెయ్యి ఎక్కువగా వేసి రవ్వని బాగా వేపుకోవాలి. సిమ్లో పెట్టుకునే వేపుకోవాలి. రవ్వని బాగా వేపితే బ్రెడ్ క్రమ్స్ లాగా తయారవుతుంది. చూసారు కదా గుల్ల గుల్లగా ఎలా వేగింది. రవ్వ వేపుకున్న తర్వాత మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్ని వేసుకొని నేతిలో మంచిగా వేపుకొని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే యాలకల పొడి కూడా ఇందులోకే వేసేసుకోవాలి. అదే పాత్రలోకి ఒక గ్లాస్ నీళ్లు వేసుకొని ఒక కేజీ రవ్వకి ఒక కేజీ షుగర్ సరిపోతుంది. ఇలా మంచిగా తీగపాకం వచ్చే వరకు బాగా కరిగించుకోవాలి. ఒక గ్లాస్ నీళ్లు వేసుకున్నాం కదా, అలానే మూడు గ్లాసుల పాలు వేసుకోవాలి. పాలను బాగా మరిగించాలి. ఇలా ఈ స్టేజ్ లో వేయించుకున్న రవ్వ, డ్రై ఫ్రూట్స్ అన్ని ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకొని ఉంటలు కట్టకుండా ఫాస్ట్ ఫాస్ట్ గా బాగా కలుపుకోవాలి. సిమ్ లో పెట్టుకొని మిక్స్ చేస్తున్నట్టుగానే పాలన్నీ పీల్చేస్తుంది. వేడిగా ఉన్నప్పుడే ఇలా ఉండలు చుట్టేసుకోవాలి.
జ్యూసీ.
జ్యూసీగా ఉండే ravva laddu రెడీ.